ఎన్నికల్లో ఇచ్చిన బీసీ డిక్లరేషన్ హామీని అమలు చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో బీజేపీ ఓబీసీ మోర్చా ఆందోళనకు దిగింది. వెంటనే బీసీ గణన చేపట్టాలంటూ మండల అధ్యక్షులు చిగురు వెంకన్న ఆధ్వర్యంలో తహసీల్దార్ సురేష్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఓబీసీ మండల అధ్యక్షులు చిగురు వెంకన్న మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి కామారెడ్డి ఎన్నికల సభలో బీసీ డిక్లరేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని బీసీ కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారని, బీసీ జనగణన చేపట్టి స్థానిక సంస్థలలో బీసీ రిజర్వేషన్ ఇరవై మూడు నుంచి నలభై రెండు శాతంకు పెంచుతానని ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇచ్చిన మాటను ప్రభుత్వం నిలబెట్టుకునే దిశగా చర్యలు తీసుకోవడం లేదన్నారు. అటు జమ్మికుంట మండల శాఖ ఆధ్వర్యంలో జమ్మికుంట తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేశారు.
ఎలక్షన్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇంతవరకు కూడా బీసీలకు ఎలాంటి న్యాయం జరగలేదు. గత ఇప్పుడు అధికారంలోకి వచ్చి కూడా ఎనిమిది నెలలు అవుతుంది, చూపు చూస్తుంది. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ బీసీ డిక్లరేషన్ ఏదైతే మీరు మాట ఇచ్చిర్రో అది ఖచ్చితంగా నెరవేరే వరకు మేము బీసీల ఏకతాటిగా ఉండి మేము పోరాడతాం. ఈరోజు ముస్తాబా మండలంలోని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాకముందు, తెలంగాణ అధికారం రాకముందు కామారెడ్డిలో బహిరంగ సభ పెట్టి సోనియా గాంధీని పిలిచి మిగతా వాళ్ళందరినీ పిలిచి కూడా తెలంగాణలో మేము అధికారానికి వస్తే తక్షణమే బీసీ గణన చేసి బీసీల డిక్లరేషన్ చేసి బీసీలకు ఎక్కువ సీట్లు పెంచి వాళ్ళకు రా ప్రజాప్రతినిధులు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ వచ్చి ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా, అధికారం వచ్చి ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా బీసీ గణన చేయకపోవడం, బీసీలకు సమకూర్త న్యాయం కల్పించకపోవడం, ఇప్పుడు మళ్ళీ షాకులు పెట్టి మళ్ళీ లక్ష రూపాయల పని కొంతమందికి, మళ్ళీ పదిహేను తారీఖు కొంతమంది చెప్తున్న జరుగుతుంది. తక్షణమే రైతులకు న్యాయం చేసి బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.